ధర్మానికి నిలువెత్తు ప్రతిరూపం ఎవరు అంటే, తండ్రి వాక్కుకై తన జీవితం త్యాగం చేసిన మహావీరుడు ఎవరు అంటే, మహాభారతంలో ధర్మానికి చివరి శ్వాస వరకు నిలిచిన మహానుభావుడు ఎవరు అంటే అది భీష్మ పితామహుడే. అలాంటి భీష్ముడు తన చివరి శ్వాసల్లో ఉపవాసంగా ఆచరించిన పవిత్ర వ్రతమే భీష్మ ఏకాదశి. ఈ ఏకాదశి వెనుక దాగి ఉన్న అద్భుతమైన కథ ఏమిటి? ఏ పాపాలు తొలగిపోతాయి? ఈ వ్రతం ఆచరిస్తే ఎలాంటి ఫలితం లభిస్తుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి యొక్క సంపూర్ణ కథను తెలియజేస్తున్నాను. భక్తులారా, భక్తితో శ్రద్ధగా వినండి. ఈ కథ విన్నవారికి అద్భుతమైన ఫలితం లభిస్తుంది. వ్యాసుడు భారతాన్ని ప్రజలకు అందించి ఉండవచ్చు, కానీ భీష్ముడే కనుక లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసం తన సింహాసనాన్నే త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు. తన ద్వారా కలిగే సంతానం వల్ల ఆ త్యాగం ఎక్కడ పొల్లుపోతుందో అన్న సంశయంతో ఆజన్మాంతం పెళ్లి చేసుకోనంటూ భీష్మ ప్రతిజ్ఞ చేసిన ధీరుడు. భీష్మునికి తన కోరుకున్న సమయంలో తనువు చాలించగలిగే వరం ఉంది. అందుకే ఆయన మార్గశిర మాసంలో అంపశయ్య మీదకి చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి ఉన్నాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తరువాత అష్టమి రోజున తనని ఐక్యం చేసుకోమని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని వేడుకున్నాడు. భీష్ముడి జీవితం యావత్తు పరిపక్వంగానే గడిచింది. ఇక తన మరణ సమయంలోనూ తన విశిష్టతను చాటుకున్న ఆ కురు వృద్ధుడు తనని చూసేందుకు అంపశయ్య వద్దకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతిలోని సారాంశమంతా బోధించారు. పాండవులతో పాటుగా ఉన్న కృష్ణుడిని వేణోల్లో స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికారు. అలాంటి భీష్ముడిని కొలుచుకునేందుకు ఆయన నిర్యాణం చెందిన తరువాత వచ్చే ఏకాదశి భీష్మ ఏకాదశి. ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే భీష్మ ఏకాదశికి వర్తిస్తాయి. దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి ఉదయం వరకు ఉపవాసం ఉండమని, ఏకాదశి రాత్రివేళ జాగారణ చేయమని పెద్దలు చెబుతారు. దీంతో పాటుగా విష్ణు పూజకు ఈవేళ విశేష ప్రాధాన్యం ఉంటుంది. భీష్ముడు అందించిన విష్ణు సహస్రనామాలను ఈనాడు జపిస్తే విశేష ఫలితం దక్కుతుంది. అందుకనే ఈ రోజుని శ్రీ విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుచుకోవచ్చు. భగవద్గీతను పఠించేందుకు కూడా ఇది అనువైన రోజు. భీష్మ ఏకాదశి జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయవంతం అవుతుంది.
అందుకనే ఆ పేరు. ఇక భీష్ముడు భారతీయులందరికీ కూడా పూర్వీకుడే. ఆచార్యునిగా, భారతదేశంలోని ఆది పురుషునిగా ఆయన మనకు స్మరణీయుడు. అందుకే ఈ రోజున ఆయనకు తర్పణాలు విడవాలని సూచిస్తారు. ఈ రోజున భీష్ముడిని తమ పూర్వజునిగా భావిస్తూ ఎవరైతే ఆయనకు తర్పణం విడుస్తారో వారి పాపాలన్నీ దహించుకుపోతాయి. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు ఛత్రం, చెప్పులు, జలపాత్ర, వస్త్రాలు దానం చేయాలి. రథసప్తమి నుంచి సూర్యుని తీక్షణత పెరుగుతూ వస్తుంది కాబట్టి బహుశా మన పెద్దలు ఇలా సూచించి ఉంటారు. భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న 5 రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ 5 రోజులు భీష్ముని వ్యక్తిత్వాన్ని తలుచుకుంటారు. భీష్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ 5 రోజులను కేటాయించాలి. మనం తరచూ వినే వ్యక్తిత్వ వికాస తరగతులకు ఏమాత్రం తీసిపోని ఆచారం ఇది. పైగా భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటూ విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను పఠిస్తూ భీష్ముడిని తలుచుకుంటే సాగే కృతువుతో మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుంది. బాణాలపై పడి ఉన్న ఆ శరశయ్య ప్రతి బాణం ఒక గాయం కాదు, ధర్మానికి ఇచ్చిన సాక్ష్యం. శరీరం విరిగిపోతున్నా భీష్ముడి మనసు మాత్రం విరగలేదు. ఆఖరి శ్వాస దగ్గరైనా ఆయన కళ్ళల్లో భయం లేదు. ఉన్నది ఒకటే, నారాయణుని ధ్యానం. అలాంటి మహానుభావుడు ఆచరించిన పవిత్ర వ్రతమే ఈ భీష్మ ఏకాదశి. మన జీవితాల్లో కూడా బాధలు బాణాల్లా గుచ్చుకున్నప్పుడు భీష్ముడిలా ధర్మాన్ని పట్టుకుంటే భగవంతుడు తప్పక మన పక్కనే నిలుస్తాడు. ఈ కథ మీ హృదయాన్ని కదిలిస్తే ఈ ఏకాదశి రోజున ఒక్కసారి కళ్ళు మూసి భక్తితో చెప్పండి, ఓం నమో నారాయణాయ నమః అని. భీష్ముడి త్యాగం మీ హృదయాన్ని తాకితే, ధర్మం మీ మనసును కదిలిస్తే ఈ వీడియోను లైక్ చేయండి. భక్తిభావం ఉన్న ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. ఇలాంటి పురాణ కథలు, వ్రత విశిష్టతలు తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. భీష్మ పితామహుడి ఆశీర్వాదాలు మీ కుటుంబంపై ఎప్పుడూ నిలిచిపోవాలి. ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు.